Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ అన్నే దిగొచ్చిన వేళ. అవును, చిన్నప్పుడు తమ్ముడు అల్లరి చేసి పెంకి చేస్తూ ఉంటే అన్న అనేవాడు కోప్పడతాడు, డిప్ప మీద ఒకటి ఇస్తాడు కూడా. కానీ పెద్దయ్యాక మొండిగా వద్దన్న దారిలో వెళ్తుంటే ముందు మందలిస్తాడు. అయినా వినకుండా వెళ్తూనే ఉంటే ఆ మొండితనం వెనకున్న కారణాన్ని ఆరా తీస్తాడు. ఆ కారణంలో స్వార్థం లేని మంచి కనబడితే తమ్ముడిది మొండితనం కాదు తపన అని గుర్తించి భుజం తట్టి విజయోస్తు అని దీవిస్తాడు. అవును, ఇప్పుడు Megastar Chiranjeevi అదే చేశాడు. మనకు తెలుసు కదా, అసలు chiranjeevi లాంటి అన్న మనకెందుకు లేడా అని పాకిస్తాన్ వాళ్ళు సైతం ఏదో ఒక దశలో అనుకునే ఉంటారు. ఎందుకంటే అన్న అనే పదానికి శాశ్వత నిర్వచనం chiranjeevi. నేను బాగుంటే చాలు, తమ్ముడు అక్క చెల్లి ఈ సోదంతా నాకెందుకు అనే ట్రెండ్ కొనసాగుతున్న ఈ కలియుగంలో chiranjeevi చెడబుట్టాడని చెప్పాలి. నాకు ఇష్టం లేదన్నయ్యా అని చెబుతున్నా కూడా భవిష్యత్తు బాగుంటుంది, నీలో ఆ సత్తా కూడా ఉంది అని బలవంతంగా సినిమాలోకి తీసుకొచ్చి కళ్యాణ్ బాబుని కాస్త పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని చేసేశాడు. నిజానికి ఎంతమంది అన్నలు మన సొసైటీలో వాళ్ళ వాళ్ళ తమ్ముళ్లకు ఇందులో వెయ్యో వంతు చేస్తూ ఉంటారు. నేను బాగున్నాను, నాకు కావలసినంత ఉంది, కానీ మా చెల్లెళ్ళే సాదాసీదాగా ఉంటున్నారు అని రాఖీ పౌర్ణమికి వందల కోట్ల భూమిని గిఫ్ట్గా ఇచ్చే అన్నయ్య ఎక్కడైనా ఉంటాడా chiranjeevi కాకుండా? ఇప్పుడు అదే chiranjeevi జనం కోసం మాటలు పడుతూ డబ్బులు పోగొట్టుకుంటూ వెర్రోడిలా సమాజం కోసం ఏదో చేయాలని చూస్తున్న pawan kalyan కోసం మళ్ళీ దిగొచ్చాడు. నేను ఇచ్చిన సూపర్ స్టార్డమ్ సినిమా కెరీర్ని వదిలేశాడే అనే కోపం ఈ అన్నయ్యకు లేదు. జనం కోసం నిలబడుతున్నాడు, నేను తన కోసం నిలబడతా అంటూ మౌనాన్ని వదిలేశాడు. రాజకీయం రొచ్చు అని స్వయానా చూసిన అన్నయ్య నీ సంతోషమే నా సంతోషం రా తమ్ముడు అంటున్నాడంటే pawan kalyan యొక్క సంకల్పం ఎలాంటిదో అర్థమవుతోంది అని కన్నీరు మున్నీరు అవుతున్నారు ట్రేడ్ పండితులు. రంగుల లోకం, కోట్లాది రూపాయల పారితోషికాలు, అడుగేస్తే విజిల్స్, చెయ్యి ఎత్తితే కేకలు, కనిపిస్తే పూనకాలు, ఇలాంటి స్టార్డమ్ని ఎవడైనా వదులుకుంటాడా? నెవర్. ఇన్ఫ్యాక్ట్ అలాంటి స్టార్డమ్ కోసం సీక్రెట్గా హిమాలయ గుహల్లో తపస్సులు చేస్తూ ఉంటారు ఎవరైనా. కానీ pawan kalyan తుచ్చంగా వదిలేశాడు. అది కూడా దేనికోసం? తుచ్చమైన జనం కోసం. అవును, జనం తుచ్చమే. భవిష్యత్తు గురించి మాట్లాడేవాడి గురించి కాకుండా ఆ పూట రేషన్ మొహం మీద కొట్టేవాడికే జై కొట్టే జనం ఎప్పటికీ తుచ్చమే. ఇక్కడే కాదు, యుగాండాలో కూడా వాళ్ళు తుచ్చమే అని నినదిస్తున్నారు ట్రేడ్ పండితులు. లాస్ట్ టైం ఎలక్షన్స్లో భీమవరం, గాజువాకలో పవన్ కళ్యాణ్ని అక్కడి ఓటర్స్ ఓడించి ఎంపీకారు. వాళ్ళు గెలిపించుకున్న నాయకులు పైసా పనైనా చేసి పెట్టారా? ఈరోజు ఆయా నియోజకవర్గాల్లో పర్యటిస్తే తెలుస్తుంది వాళ్ళు చేసిన తప్పేంటో. కనీసం భీమవరంలో ఒక సమస్యగా మారిన గ్యార్బేజ్ డంపింగ్ యార్డ్ని కూడా ఇప్పటికీ కదిలించుకోలేకపోయారు. సో ఇక్కడ ఎవడు ఓడిపోయినట్టు? పవన్ కళ్యాణా, ప్రజల?
జనం ఒకటి ఆలోచించాలి, జనం కోసం కోట్ల రూపాయల సొంత డబ్బు ఖర్చు చేసే పవన్ కళ్యాణ్కి పోయేదేం లేదు. వరస్టులో వరస్ట్ సిచ్యుయేషన్ అనుకుంటే అన్నీ పోగొట్టుకున్నా కూడా తన అన్న chiranjeevi మళ్ళీ పవన్ కళ్యాణ్ని చిన్నపిల్లాడిలా చంకనెత్తుకొని పోషిస్తాడు. కానీ నష్టపోయేది మాత్రం జనమే. ఇలాంటోడు మళ్ళీ రాడు, వచ్చినా ఇంతగా నిలబడలేడు. కాబట్టి మెగాస్టార్ చెప్పినట్టు పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ పక్కన నిలబడాలి. తన పనితనం ఏంటో నిరూపించుకునే అవకాశం పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా ఇవ్వాలి. అప్పుడే కదా ఎవడు నాయకుడో ఎవడు వ్యాపారవేత్తో తెలిసిపోయేది. కోసమేరుపు ఏంటంటే సరిహద్దుల్లో ప్రాణాలు అర్పించే సైనికుల ట్రస్ట్కి ఏం ఆలోచించకుండా కోటి రూపాయల విరాళం ఇచ్చాడు పవన్ కళ్యాణ్. కానీ వేల కోట్ల సంపన్నుడైన సీఎం జగనన్నయ్య మాత్రం అక్షరాల ఐదు వందల రూపాయల విరాళం ఇచ్చాడనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.